నెల్లూరు నగరం ఎనిమిదవ డివిజన్ సీఆర్పీ డొంక, మహాలక్ష్మి ఆలయం తదితర ప్రాంతాల్లో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఖలీల్తో కలిసి నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్, స్థానిక నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు. ముందుగా ప్రజలు వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఖలీల్, ద్వారకానాథులు డివిజన్లో గడప గడపకు వెళ్లి వైసీపీ మేనిఫెస్టోను ప్రజలకు తెలియజేశారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఖలీల్ను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఖలీల్, ద్వారకానాథులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ ఇన్ఛార్జి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కా కామాక్షిదేవి గారు అలాగే రఘు గారు ఆధ్వర్యంలో ఖలీల్ భాయ్ ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు సిఆర్పి డొంక ఈ ప్రాంతం అంతా కూడా తిరగడం జరుగుతూ ఉంది. ఒక మంచి అద్భుతమైనటువంటి స్పందన. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఈ సంక్షేమ ఫలాలు అందించడం అందించడం ద్వారా ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటూ ఖలీల్ భాయ్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా అద్భుతమైన స్పందన ఉంది. ఏదైతే పదమూడో తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఎన్నికలకి సంబంధించి ఏదైతే ఖలీల్ భాయ్కి సంబంధించి ఏదైతే ఒకటో నెంబరు మాకు ఈ యొక్క బ్యాలెట్లో రావడం జరిగింది. అదేవిధంగా మన ఎంపీ విజయసాయి రెడ్డి గారికి నాలుగో నెంబర్ రావడం జరిగింది. ఖచ్చితంగా నెల్లూరు నగరానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇటు ఖలీల్ భాయ్ గారు, అటు ఎంపీగా అభ్యర్థిగా మన విజయసాయి రెడ్డి గారు ఖచ్చితంగా అత్యంత మెజారిటీతో గెలిచే విధంగా అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అడుగడుగునా కూడా అద్భుతమైన స్పందన లభిస్తూ ఉండడం చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది.
నమస్కారం. ఈరోజు ఎనిమిదో డివిజన్లో కామాక్షి కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో అలాగే రఘున్న ఆధ్వర్యంలో ఈరోజు గడప తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరు ఇక్కడ ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక లబ్ధి చేకూరుతుంది. అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి ఎక్కడ చూసినా ఇక్కడే మేము చూసాం. సర్వేపల్లి కాలువ దగ్గర కనీసం పట్టాలు ప్రతి ఒక్క ఇంటికి కాలువ పక్కన రివిట్ వాల్ కట్టి ప్రతి ఒక్క ఇంటికి పట్టాలు ఇచ్చాం. అలాగే ఎక్కడ చూసినా ఐదు వేల ఇళ్ళకి పక్కన ఎత్తకుండా పట్టాలు ఐదు వేల ఇళ్ళకి పట్టాలు ఇచ్చాను నెల్లూరు సిటీలో. అలాగే అభివృద్ధి చూస్తున్నాం. ప్రతి ఒక్క ఇంట్లో ఎక్కడ పోయినా ఏదో ఒక పథకం జగనన్న చేసిన అమ్మఒడి కానీ, పెన్షన్ కానీ, ఆసరా కానీ, అలాగే విద్యా దీవెన కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు ఈరోజు జగనన్న చేసిన ప్రతి ఒక్కరూ ఆశ్రయిస్తున్న జగనన్నని సీఎం చేసుకున్న ఇక్కడ ఒక్క సామాన్యుడికి అవకాశం ఇచ్చారు జగనన్న. ఇక్కడ చూడాల్సింది నన్ను కాదు, జగనన్న చూసి ఓటేయండి. అలాగే ఈరోజు మన ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి అన్న వచ్చిన తర్వాత మనకు ఎంతో ధైర్యం. ఎందుకంటే ఆయన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఒక నాయకుడు. ఆయన వచ్చిన తర్వాత ఏ పనులున్నా మేము చకచకా చేసుకుంటూ ముందుకు పోతాం. తప్పకుండా ఒక నెల్లూరు జిల్లాని ఒక గ్రీన్ సిటీ లాగా తయారు చేసుకుంటాం. అలాగే నెల్లూరు సిటీని ఒక అభివృద్ధి పథంలో నడిపించి అలాగే నెల్లూరు సిటీని గ్రీన్ సిటీ లాగా తయారు చేసుకుంటాం. ఇక్కడ ఒక్కరి ఒక్కరిది ఏం కాదు, అందరూ కలిసికట్టుగా పని చేసుకుంటే తప్పకుండా ముందుకు పోతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్ గుర్తుకేయండి. అలాగే విజయసాయి రెడ్డి నాకు నాలుగో నెంబరు, నాకు ఒకటో నెంబరు ఓటు వచ్చింది. తప్పకుండా బ్యాలెట్లో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీతో గెలిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎనిమిదవ డివిజన్లో మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఖలీల్ ఖలీల్ అహ్మద్ గారు మరియు నుడా చైర్మన్ ద్వారకానాథ్ గారు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడాను గడప గడపకి ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసము నవరత్నాలు అనే పథకాలు ఎన్నో ప్రవేశపెట్టారు. ప్రతి ఇంటికి కనీసం మినిమం ఒక ప్ర ఒక పథకం అన్న అందుతోంది. అలాగే రెండు మూడు పథకాలు అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి జగన్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. అందరూ అంటున్నారు నారాయణ గెలుస్తారు అని. కానీ రేపు ఎన్నికల్లో విజయడంకా మోగించేది మన సామాన్యుడైన మాలో మాతో పాటు ఒక కార్పొరేటర్ అయిన ఖలీల్ అహ్మద్ గారు విజయడంకాన్ని మోగించబోతున్నారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారంతో సమానులైన విజయసాయి రెడ్డి గారు నెల్లూరుకి ఎంపీ అభ్యర్థిగా రావడం అనేది నెల్లూరు జిల్లా చేసుకున్న ఎంతో అదృష్టము. ఆయన భవిష్యత్తులో నెల్లూరు జిల్లాని స్మార్ట్ సిటీగా, గ్రీన్ సిటీగా మార్చబోతూ ఉన్నారు. ఇది మనకి ఎంతో ఆనందదాయకం. మరియు దీని నెల్లూరులో IT హబ్గా కూడా మార్చబోతూ ఉన్నారు. ఇంక నుంచి నెల్లూరు జిల్లాలో ప్రజలు వాళ్ళ బిడ్డలు ఎక్కడో వేరే ఊరికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోనక్కర్లేదు, మన నెల్లూరు జిల్లాలోనే ఉద్యోగాలు చేసుకోవచ్చు. కాబట్టి ప్రజలు మీరు ఓటేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఎవరికి వేయాలి, మనం ఎవరికి ఓటు వేస్తే ఐదు ఏళ్ళు ప్రతినిత్యం మనలో తిరుగుతూ మనకు కనపడుతూ మన సమస్యలు తెలుసుకుంటూ మన సమస్యలు తీరుస్తూ మనతోనే ఉంటారో వాళ్ళకి ఆలోచించి ఓటు వేయండి. ఐదేళ్లకు ఒకసారి వచ్చి కనిపించి డబ్బు ఆశ చూపించి ఏదో నాలుగు మాటలు చెప్పంగానే వాళ్ళ అబద్ధాలకి ప్రలోభాలకు కాకు గురి కాకండి. అట్లాగాని చేశారంటే మిగతా ఐదేళ్లు మీకు జీవితం అంధకారం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఎంపీ అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి విజయసాయిరెడ్డి గారిని మరియు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఖలీల్ అహ్మద్ గారికి ఇద్దరికి ఓటు వేసి ఖచ్చితంగాను వైఎస్ఆర్సీపీని గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సిఆర్పి డొంక తరికల బజార్కి మన క్యాన్వాసింగ్కి ఇచ్చేసినటువంటి నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ గారికి, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఖలీల్ అహ్మద్ గారికి, అలాగే మన వార్డు కార్పొరేటర్ అయినటువంటి కామాక్షిదేవి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా తెలియజేయటం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ ప్రాంతంలో నివసించే ప్రజలకి నోటీసులు ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం గవర్నమెంటు ఇల్లు ఖాళీ చేసేదానికి నోటీసులు ఇవ్వటం జరిగింది. ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారు దాన్ని అడ్డుకుని మీకు పట్టాలు ఇస్తాను అని ఆ రోజు చెప్పటం జరిగింది. అతను చెప్పిన మాట ప్రకారం మొన్న ఈ మధ్య వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఖలీల్ అహ్మద్ చేతుల మీదుగానే వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వటం జరిగింది. అలాగే వాళ్ళకి రిజిస్ట్రేషన్ కూడా త్వరలో మన గవర్నమెంట్ రేపు మళ్ళీ మన గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పాము. రేపు మాట మీద ఉండి ఖలీల్ అహ్మద్ గారు కూడా దానికి కట్టుబడి ఉండి ఇప్పిస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు మన జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉన్న చాలా పేద ప్రజలు ఇక్కడ వాళ్ళందరికీ ప్రతి ఇంట్లో రెండు మూడు పథకాలు వస్తున్నాయి. అలాగే ఈ కాలువ వెనకాల ఉండేటువంటి కాలువ రివిట్మెంట్ని ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. కొంత భాగం పూర్తయింది, కొంత భాగం ఈ ఈ భాగం పూర్తి కాలేదు. అది కూడా రేపు రాబోయే రోజులు రేపు ఆరు నెలల్లో దాన్ని కూడా పూర్తి చేసి వీళ్ళందరికీ ఏ ఇబ్బంది లేకుండా చేస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నారు తెలుగుదేశం గవర్నమెంట్లో, దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి ఎంపీ విజయసాయిరెడ్డి గారిని, ఎమ్మెల్యేగా ఖలీల్ అహ్మద్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.